ఈ బీజేపీ నిరంకుశ పరిపాలనను చమరగీతం పాడే రోజులు దగ్గర పడ్డాయి. భారతదేశంలో ప్రజలందరూ బై బై మోడీ అని చెప్పి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకంటే మన భారతదేశం చరిత్రలో ఏ రోజు జరగని సంఘటన ఈరోజు జరిగింది. పార్లమెంట్లో చరిత్రలో కూడా నూట నలభై ఐదు మంది ఎంపీలను సస్పెండ్ చేసిన దాఖలాలు లేవు. అప్రజాస్వామ్య పాలన కొనసాగుతూ ఉంది. ఎవరు కూడా జరుగుతున్న అన్యాయాలపై గళం విప్పితే వారిపై ఈడీ కేసులు, సిబిఐ కేసులు, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు నిర్వహించి వాళ్లను భయభ్రాంతులు చేసి పార్లమెంట్లో గొంతు నొక్కుతున్నారు. ఈ మోడీ ప్రభుత్వం లోక్సభ సభ్యులను గొంతు నొక్కుతున్నారు. భారతదేశం చరిత్రలో ఇంత దౌర్భాగ్యమైన రోజు ఎక్కడ లేదు. నూట నలభై ఐదు మందిని సస్పెండ్ చేయడం ఏంటండి? అంటే మీరు చేస్తున్న ఘోరాలపై గళం విప్పితే అందరినీ సస్పెండ్ చేస్తారా? ఇదేనా ప్రజాస్వామ్య పాలన అంటే? ఇదేనా మన రాజ్యాంగం కల్పించిన హక్కు అంటే? కొద్దిగా సిగ్గు శరం ఉండాలి. దీనిపైన దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పర పరఘటిస్తూ ఉంది. దీనిపైన దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం చేస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈరోజు అన్నమయ్య జిల్లాలో మన DCC అధ్యక్షులు అల్లాబక్ష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమంలో చేపట్టడం జరిగింది. కాబట్టి తక్షణం మోడీ ప్రభుత్వం సస్పెండ్ చేసినటువంటి ఎంపీలకు వెంటనే సస్పెన్షన్ను ఎత్తివేసి వాళ్లను పార్లమెంటు ఆహ్వానించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.